వ్రాతపతయే నమో గణపతయే
నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివాయ శ్రీ
మంచిది.
జై గణేష, జై జై గణేష. కోరుట్లలో అత్యంత అంగరంగ వైభవోపేతంగా సనాతన ధర్మ పరిరక్షణలో బ్రాహ్మణ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో గణనాథుని నిమజ్జన వేడుకలు పల్లకి సేవలో నిర్వహించడం అనేది కనుల విందుగా నిర్వహించారండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి సుందర దృశ్యాలు మనకు కనిపించవండి. అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీ పాలపు రామకృష్ణ శర్మ గారికి, అలాగే పురోహితులందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక పాదాభివందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు కోసం మీరు చేస్తున్న కార్యక్రమాలు సదా అందరినీ ఆకర్షిస్తూ ఉంటాయి. జై గణేష, జై జై గణేష.
ప్రచోదయాత్.